మరోసారి కేటీఆర్ ను టార్గెట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి కేంద్రం నిధుల కోసం కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయాలి అయితే అప్పుడు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని దీక్ష చేశారు ఇప్పుడు కేటీఆర్ నగరానికి నిధులు వచ్చుడో తేలాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి మా కృషి రేవంత్ ఆయన కేటీఆర్ గారు చెప్తున్నారు మా కృషి పాలించింది రేవంత్ రెడ్డి సాధించిండని తెచ్చింది నేనైతే నీదేందా మధ్యలో అంటే వాళ్ళు పది సంవత్సరాలు మేము చేయలేకపోయినాం కొత్త ప్రభుత్వం వచ్చింది చేసిందని అభినందిస్తే బాగుంటుంది మా పోరాటం పాలిచ్చింది అంటే ఏం పోరాటమే నీ పోరాటం ట్విట్టర్లలో దిక్కుమాలిన పోస్టులు పెట్టుడే నీ పోరాటమా ఇంకా కొన్ని కార్యక్రమాలు పెండింగ్ ఉన్న కేంద్రం నుంచి ఇంకా కొన్ని తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి కోసం మెట్రోకు నిధులు రాలే మిత్రుడు కేటీఆర్కు నేను సూచన చేస్తున్నా హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం ధర్నా చౌక్లో ఇంద్రపార్క్ దగ్గర మీరు ఆమరణ నిరార దీక్ష చేయని మేము సంపూర్ణంగా సహకరిస్తాం గతంలో కేసీఆర్ గారు చెప్పిన ఒక మాట కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడు అని ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ఆ స్ఫూర్తిని తీసుకొని కేటీఆర్ చచ్చుడో నగరానికి నిధులు వచ్చుడో రెండిట్లలో ఏదో ఒకటి తేలే విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా ఆయన దీక్ష కూర్చుంటే మా కార్యకర్తలే కంచేసి కాపాడుతుంది దానికి మా మైనంపల్లి హనుమంతరావు గారిని పూర్తి బాధ్యత ఎందుకంటే పోలీసులు గిన్న మళ్ళీ ఆయనను అర్ధరాత్రి పూట దావకానికి తరలించకుండా మా హనుమంతానికే ఆ బాధ్యత అప్పచెప్తా వారు చూసుకుంటారు నిధులు సాధించడో లేకపోతే వాళ్ళ స్లోగన్ నిజమవడో ఏదో ఒకటి జరిగే విధంగా ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటూ